Hi hello నమస్తే, welcome to S A S T V. నేను వినీత్. ప్రజెంట్ ఇప్పుడైతే మనం nellore tekkemitta ప్రాంతంలో అయితే ఉన్నాం అన్నమాట. ఈ ప్రాంతానికి అసలు tekkemitta అనే పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? నాకు కూడా తెలీదు. ఒక్కసారి వెళ్ళి పబ్లిక్లో అడుగుదామా? వచ్చేసేయండి. ఈ tekkemitta అనే పేరు ఎలా వచ్చిందంటారు?
ఈ ప్రశ్నకి నా దగ్గర సమాధానం అయితే లేదు.
tekkemitta నేమ్ అనేది ఐడియా లేదండి.
ఐడియా లేదు. ఇప్పుడు ఇదేం ఏరియా ఇది?
ఇది నా ఇది నా
tekkemitta tekkemitta పేరు ఎలా వచ్చిందంటావు?
పెద్దల కాలం నుంచి వచ్చింది, పెద్దల కాలం నుంచి వచ్చింది.
అది నాకు తెలీదు బాబు, అది నాకు తెలీదు బాబు.
ఐడియా లేదంటే చాలా కాలం పాత విషయం, మనకు ఐడియా లేదు ఇది.
ప్రజెంట్ ఏరియా ఏం ఏరియా అన్న?
tekkemitta అంటారు.
tekkemitta. ఇప్పుడు మనం ప్రజెంట్ టక్కేమెట్టలో ఉన్నాం. ఈ tekkemitta అనే పేరు ఎలా వచ్చిందంటారు?
ఈ ప్రశ్నకి నా దగ్గర సమాధానం అయితే లేదు.
ఓకే,
ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కూడా నేను కూడా అడిగాను, వాళ్ళకు కూడా తెలియదు అన్నారు.
ఓకే, మీకు తెలుసుకోవాలని ఉందా?
నాకు అంత అవసరం అనిపించడం లేదు.
ఓకే, ఇప్పుడు మొత్తానికి మనం ప్రజెంట్ అయితే tekkemitta ఏరియాలో ఉన్నామన్నా. ఈ ఏరియాకి నేమ్ ఎలా వచ్చిందంటారు?
tekkemitta ఏరియాకు ఇంతకుముందు కొద్దిగా బ్యాడ్ అనిపించింది, ఇప్పుడు మాత్రము నెంబర్ వన్గా ఉందండి tekkemitta ఏరియా. ఇప్పుడంతా క్లాస్ అయిపోయింది, మాస్ పోయి క్లాస్ ఏరియా అయిపోయింది. కష్టం చేసుకునేటోళ్ళు కానీ బిజినెస్ కానీ మంచి బిజినెస్ ఏరియా అయింది ఇది. ఎవరైనా బిజినెస్ పెట్టుకోవచ్చు. ఒకవేళ ఫ్లాట్లు కొనాలన్నా కానీ ఇప్పుడు బాగా డిమాండ్ ఎక్కువ ఉన్నది. క్లాస్ అయిపోయింది ఏరియా, భలే క్లాస్ అయిపోయింది ఏరియా. ఇంతకు మాత్రం
అంటే ఇప్పుడు మనం ఏరియా ఓకేనా, ఏరియా గురించి కాదు, నేము నేమ్ ఎలా వచ్చిందో మీకు ఏమైనా ఐడియా ఉందా? ఈ tekkemitta అని ఎలా వచ్చింది నేమ్ అంటారు?
నే tekkemitta నేమ్ అనేది ఐడియా లేదండి.
ఐడియా లేదు. ఓకే,
మే పాత వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, మనమంతా కొత్త వాళ్ళం కాబట్టి మనకేం ఐడియా లేదు.
దో మనతో పాటు పెద్ద ఆయన ఉన్నాడు. పెద్ద నమస్తే, ఏం పేరు మీ పేరు?
రమణయ్య, నెల్లూరే.
రమణయ్య. నెల్లూరేనా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు నెల్లూరులో?
ఓ నలభై సంవత్సరాల నుంచి ఉన్నాం.
నలభై సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఇదేం ఏరియా ఇది?
ఇది నా చిరంజీవి అపార్ట్మెంట్ ఏరియా.
ఓకే సరే. ప్రజెంట్ tekkemitta tekkemitta ఈ tekkemitta అనే నేము ఎలా వచ్చిందంటారు ఈ ఏరియాకి?
tekkemitta నాకు తెలియదు.
తెలీదా?
నేను ఇక్కడ ఉండి కాదు కదా,
ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి ఉన్నావుగా బయట, ఇక్కడ కాదు.
బయట, ఇక్కడ కాదు కదా,
ఈ ఏరియా కొత్తగా వచ్చారా?
ఊరికే పోతున్నాం దారిలో.
Okay okay okay. మనతో పాటు ఒక ఆటో వాళ్ళ అన్న, నమస్తే.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
షాబుద్దీన్.
అర్థం కాలా.
షాబుద్దీన్.
షాబుద్దీన్. ఇప్పుడు మనం ప్రజెంట్ ఏ ఏరియాలో ఉన్నామా? టక్కేమే tekkemitta.
tekkemitta.
ఈ tekkemitta అనే పేరు ఎలా వచ్చిందంటావు ఏరియాకి?
పెద్దల కాలం నుంచి వచ్చింది అది.
అంతేనా? ఒక రీజన్ ఏమైనా తెలియదు మీకా?
తెలీదు.
తెలియదు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు నెల్లూరులో?
నేను పుట్టినప్పటి ఇక్కడే tekkemitta.
పుట్టినప్పటి నుంచి అక్కడే tekkemitta. ఓకే. సో తనకి మా అన్నకైతే తెలియదంట. ఓకే, మీకు తెలుసుకోవాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్లో చూడండి, వచ్చేస్తుంది. ఓకేనా? ఓకే. అయితే ఏం పేరు మీ పేరు?
వెంకటేశ్వర్లు.
ఓకే, నెల్లూరేనా?
ఏమే?
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు నెల్లూరులో?
ఉన్న పుట్టినప్పటి నుంచి ఏడే ఉంటా.
పుట్టిన పుట్టినప్పటి నుంచి. ఇప్పుడు మనం ప్రజెంట్ tekkemitta ఏరియాలో ఉన్నాం కదా, ఈ టక్కేమేటకి tekkemitta అని పేరు ఎలా వచ్చిందంటావు?
అవును. అది నాకు తెలీదు బాబు. నేను నిన్న కాక మొన్న వచ్చానిట్ట. ఆయన్ని అడిగితే చెప్తాడు అన్నీ.
ఓకే, అరవై సంవత్సరాల నుంచి ఉన్నామని చెప్పి అడిగా నిన్ను.
లేదు, నేను నిన్న కాక మొన్నే వచ్చేసా.
అవునా? ఓకే, ఐడియా లేదైతే.
లేదు.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు నెల్లూరులో?
నెల్లూరులో అంటే నేను తక్కే పుట్టింది తక్కేమెట్లోనే.
ఓకే
నా వయసు ఇప్పుడు నలభై సంవత్సరాలు ఉన్నారు ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి.
ఓకే, నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఈ tekkemitta అనే దానికి ఈ నేమ్ ఎలా వచ్చిందంటారు మీరు?
tekkemitta అనేది పూర్వీకులు చాలామంది ఇక్కడి నుంచే, సపోజ్ ఇంతకుముందు ఏడ వాటర్ లేకపోతే ఇక్కడ బావిలు తవ్వి, బావులు చాలా బావిలు ఉండేది ఇక్కడ తక్కేమెట్లో. ఇక్కడ నుంచే నీళ్లు కూడా తోడుకుని పోయేది. మన జెండా వీధి కానీ కోటమిట్ట నుంచి కానీ ఇక్కడి నుంచి తోడుకుపోయేది వాటర్. అందుకొనేసి ఏంద్రా అంటే tekkemitta అనే పదానికి ఇక్కడ ఉండే పూర్వీకులు పెట్టారు పేరు.
ఓకే, సో రీజన్ అదంటారు.
రోజున అదే.
ఓకే, సో మొత్తానికి మొత్తానికి ఒక అతనైతే ఒక రీజన్ అనే చెప్పారు, మిగతా వాళ్ళు మొత్తం తెలియదని చెప్పారు. సరే, ఇది చూద్దాం, ఇది కరెక్టా రాంగ్ అనేది మీకు ఈ వీడియో ఎన్ని వరకు చూసి అర్థమైపోద్ది. ఫస్ట్ మీరు ఈ వీడియో చూసేయండి. ప్రజెంట్ ఇప్పుడైతే ఒక టీ షాప్ దగ్గరికి వచ్చి అక్కడ స్వామి అయితే ఉన్నారు. స్వామి నమస్తే. స్వామి, ఏం పేరు మీ పేరు?
చెప్పండి. రాఘవ.
ఓకే, నెల్లూరులో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు?
ఉన్నాను thirty five forty.
Thirty five forty years. ఇప్పుడు మనం ప్రజెంట్ tekkemitta ఏరియాలో ఉన్నాం కదా, ఈ టక్కేమెట్టకి tekkemitta పేరు ఎలా వచ్చిందంటారు?
ఈ ఐడియా లేదంటే చాలా కాలం పాత విషయం, మనకు ఐడియా లేదు ఇది.
మా యూట్యూబ్ ఛానల్ తరపున మేము తెలియజేద్దామన్న ప్రయత్నంతో నెల్లూరు ఉన్న ఏరియాలని చేస్తున్నాం. ఓకేనా?
ఓకే అండి, ఓకే.
సో మొత్తాన్ని చూశారు కదా, ఈ tekkemitta ప్రాంతానికి tekkemitta పేరు ఎలా వచ్చిందో ఆల్మోస్ట్ ఎవరు చెప్పలేకపోయారు. ఒకవేళ మీకు కానీ తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఎన్ని వరకు చూడండి. మా సాస్ టీవీ తరపున మీకు ఈ పేరు ఎలా వచ్చిందో చూపిస్తాం.
tekkemitta అనే పేరు కూడా నెల్లూరు పాత చరిత్ర, భౌగోళిక పరిస్థితులతో సంబంధం ఉంది. స్థానిక చరిత్ర ప్రకారం పాత నెల్లూరు పట్టణం పరిసర ప్రాంతాలు నదికి దగ్గరగా ఉండేవి. కానీ tekkemitta ప్రాంతం కొంచెం ఎత్తుగా ఉండటంతో వరదల సమయంలో నీరు చేరకపోయేది. అందుకే పూర్వం కాలంలో ప్రజలు ఈ ప్రాంతంలో చెట్లు నాటి నివాసాలు ఏర్పరచుకున్నారు. అక్కడ పెద్ద టెక్క చెట్లు ఉండడం వల్లనే ఆ పేరు స్థిరపడింది. పాత రికార్డుల్లో బ్రిటిష్ కాలం మ్యాప్స్లో tekkemitta లేదా tekkemitta విలేజ్ అని నమోదు ఉంది. ఇది nellore పట్టణ పరిధిలో పాత గ్రామంగా పేర్కొనబడింది. ఇప్పుడది నగరంలో కలిసిపోయింది. సారాంశం: tekkemitta టెక్క బనియన్ చెట్లతో నిండిన ఎత్తైన స్థలం అని పేరు. ఆ పేరు ప్రకృతి ఆధారంగా స్థానిక భౌగోళిక స్థితిని బట్టి వచ్చింది.